ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లు బారులు తీరారు. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఎల్లారెడ్డిగూడలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఓటు వేశారు. జూబ్లీహిల్స్ బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పోటీ ఉంటుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. 65 ప్రాంతాల్లో 226 సమస్యాత్మకంగా పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఇక ఎన్నికల నిర్వహణలో 5,000 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. పోలింగ్కు 1,761 మంది పోలీసులతోటి భద్రత ఏర్పాటు చేశారు. 800 మంది కేంద్ర బలగాలను వినియోగిస్తున్నారు. తొలిసారిగా ఎన్నికల నిర్వహణలో డ్రోన్లను వినియోగిస్తున్నారు. డ్రోన్ల ద్వారా పోలింగ్ను మానిటరింగ్ చేస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. ఎల్లారెడ్డిగూడ నవోదయ నగర్లో భారత రాష్ట్రపతి సమితి అభ్యర్థి మాగంటి సునీత ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక జూబ్లీహిల్స్ ప్రజలంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆమె కోరారు. శ్రీనగర్ కాలనీలోని బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఓటు వేశారు. ఇక షేక్పేటలో కుటుంబ సభ్యులతోటి కలిసి దర్శకుడు రాజమౌళి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక నియోజకవర్గంలో ఉదయం 9 గంటల వరకు 9.2% పోలింగ్ నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇక సత్తుపల్లి ఎమ్మెల్యే భర్త దయానంద్పై భారత రాష్ట్ర సమితి నేతలు ఫిర్యాదు చేశారు. స్థానికేతర వ్యక్తి అయిన ఆయన వెంగళరావు నగర్ పోలింగ్ బూత్ వద్ద ఉన్నారని, ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని ఆర్ఓకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. పలు పోలింగ్ కేంద్రాల వద్ద స్థానికేతరులు ఉన్నారని, వారు ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక బోరబండ నాటుకో పాఠశాల బూత్లో ఈవీఎం మొరాయించింది. దీంతో అధికారులు మరమ్మతులు చేసి యథావిధంగా పోలింగ్ కొనసాగిస్తున్నారు.